ఈరోజు ప్రకటించిన పదవ తరగతి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో కార్షెడ్ జంక్షన్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం చెరువులో గల మాలతాంబ విద్యానికేతన్ విద్యార్థులు పదవ తరగతి ఫలితాల్లో విజయబేరి మోగించారు అత్యుత్తమ ఉత్తీర్ణత ఐదు వందల ఎనభై ఆరు మార్కులతో ఫలితాలు సాధించినట్టు పాఠశాల ఏఈఓ ఆదిమూర్తి తెలి తెలియజేశారు విద్యార్థుల్లో పి చరణ్ సత్య ఐదు వందల ఎనభై ఆరు ఎన్ హాసిని ఐదు వందల ఎనభై ఒకటి ఆర్ కీర్తన ఐదు వందల డెబ్బై ఆరు అమర్ శ్రీరామ్ ఐదు వందల అరవై ఎనిమిది మార్కులతో జయహో మాలతాంబ అనిపించారు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను మాలతాంబ విద్యాకేతన్ కరస్పాండెంట్ సునీల్ మహంతి అభినందనలు తెలియజేశారు ఎక్స్పీరియన్స్ వచ్చింది అంటే మార్క్స్ చాలా ఇంపార్టెంట్ అని తెలుసు కానీ మార్క్స్ కంటే నాలెడ్జ్ మ్యాటర్స్ సో టీచర్స్ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మాకు సిక్స్ వరకు టైమింగ్స్ కానీ తర్వాత ఫుడ్ కానీ స్టడీస్లో కానీ ప్రతి ఒక్కరూ అందరూ హెల్ప్ చేశారు ఎంపీ సార్ ఏవో సర్ టీచర్స్ సార్ తర్వాత కేదక్క అందరూ వాళ్ళు బాగా పోల్ చేశారు మా స్కూల్ లైఫ్లో ఫస్ట్ ఐమ్ వెరీ హ్యాపీ టు మేక్ మై పేరెంట్స్ ఫ్రీ ప్రౌడ్ అండ్ లాస్ట్ నుంచి ఈ స్కూల్లో చదివి టెన్త్లో నేను వెళ్ళిపోతున్నానంటే ఈ స్కూల్ నాకు చాలా డీసెన్సీ డిసిప్లిన్ సోషల్ రెస్పెక్ట్ అన్నీ నేర్పించింది థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ ఐ లవ్ మై మైస్ ఐ లవ్ మై స్కూల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ మెమరీస్ ఫ్రెండ్స్ టీచర్స్ థ్యాంక్ యూ వెరీ గుడ్ ఆఫ్టర్నింగ్ రెస్పెక్టెడ్ అంగ్రాచులేట్ ఎవ్రీ ఈ ఎవ్రీ స్టూడెంట్ మీకంటే నేనే హ్యాపీగా ఇప్పుడు చెప్తున్నాను ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో నాతో మీతో పాటు నేను ఒక పాట మీ సక్సెస్ నా సక్సెస్ థ్యాంక్ యూ चलिए टू ईच एंड एवरी वन पेरेंट्स अंदर की पूरा कंग्रेजलेशंस इनका नाम बोलिक स्की इच एवरी टीचर की एस्पेशली रेमोसरा थोड़ा चुनिंदा वन कंग्रेजलेशंस को ईच एंड एवरी स्टूडेंट उसकोर गुड मास एंड मोर देन फाइव हंड्रेड వచ్చే ప్రతి మా ప్రతి స్టూడెంట్ కి కూడా కంప్లైంట్స్ ఈవెన్ మీకు తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ఎవరు ఫీల్ అవుతారు ఎందుకంటే ఈ మార్క్స్ పర్మనెంట్ కాదు జోష్ చెప్పినట్టు మీ నాలెడ్జ్ అనేది మీరు నెక్స్ట్ అయినా ప్రూవ్ చేసుకోవచ్చు వన్ ఆర్ టూ మార్క్స్ వేరియేషన్ ఎవరికైనా కంటిన్యూ చేయండి ఎవ్రీ ఇయర్ కూడా మన స్కూల్లో లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బెస్ట్ మార్క్స్ ఎవ్రీ ఇయర్ కూడా అలాగే జరుగుతుంది ఇంకా తర్వాత నెక్స్ట్ ఇయర్స్ కూడా ఇలాగే జరగాలని అందరం కూడా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ టు ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ అండ్ మేనేజ్మెంట్ హూ ప్రొవైడెడ్ యాక్చువల్లీ మనకి మేనేజ్మెంట్ చాలా హ్యాపీ ఈ స్కూల్లో నేను ఏ స్కూల్లో కూడా మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఏ విధంగా సపోర్ట్ అయితే చూడలేదు టీచర్స్ కి ఇంకా స్టూడెంట్స్ కి కూడా వాళ్ళు ఎక్కడ చాలా కేర్ఫుల్ గా చూసి ఈవెన్ ఎగ్జామ్ రాసి వచ్చినంత వరకు కూడా వాళ్ళని జాగ్రత్తగా చూస్తున్నారు ఇప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతుంది ఓకే థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ ఫర్ యూర్ ఇయర్ అసలు మంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఎక్కువ మార్కులు తెచ్చుకున్నాం అలాగే స్టూడెంట్స్ అందరికీ మంచి మార్కులు రావడానికి తోటి టీచర్స్ అందరికీ కూడా కంగర్ చెప్పినట్టుగా రెడ్డి చేసుకుని వాళ్ళు చెప్పినట్టుగా ప్రతిదీ ఏర్పాటు చేసి ప్రతి విషయం మంచి మాత్రతో మీ పిల్లల పేరు తెచ్చుకున్నాను అలాగే ఇంతకన్నా వాళ్ళకు ముఖ్యంగా చెప్పాలేంటంటే మీ just because it is your reserve today and you have already succeeded in scoring good marks first thing is this this or any examination in your life is not a competition with your counterpart or your classmates it is it is a competition with yourself whatever you are doing exams are just an evaluation of how good you are performing. Going ahead, you will be having so many examinations. What you have to realize, and realize about the issue in this. for one examination in your life, it's not just you, your teachers, or your institute. It's your parents, people who are with you, your friends, your relatives who are constantly telling you. You must have seen that throughout your journey, one month two months before your exams everybody reminds you that you have an examination right so if you do better in your examinations it's not just your happiness it's everybody's happiness we might not express it but when you succeed in your life it gives at most an immense joy to us okay ఎణ ఛయి శ మ్ పరీక ెగ ప్న నె పరు విం నే్ ప్ రికవ్,తనే లినే వన GET సిది లి నేంచి లులి సిరమ్ధ ఉపరాం జె పాలుస్గి. పిలినీ సింకం దేత్ � So there will be so many ladders that you have to climb in your life, but but just remember how you prepared for your exams now. The same kind of preparation is necessary. Your family will be there, your teachers will be there, and everybody will be there. All the best. Don't be sad because you could not score good marks, or you scored less marks because these are not going to give you. Any kind of recognition after one year, because the next year you have some other examination, the next year you have some other examination, three years later, four years later you have another examination. These will fade away. But what is important is your constant.